ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు హాజరైన కేంద్ర మంత్రి బండి సంజయ్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై సంచలన ఆరోపణలు చేశారు. BRS హయాంలో కేసీఆర్ తన కుటుంబ సభ్యులతో పాటు చాలామంది నాయకుల ఫోన్లు ట్యాప్ చేయించారని అన్నారు. తన ఫోన్నే ఎక్కువగా ట్యాప్ చేయించారని బండి సంజయ్ ఆరోపించారు. మావోయిస్టుల జాబితాలో పేర్లు పెట్టి ట్యాపింగ్కు పాల్పడ్డారని అన్నారు. ఆ జాబితాలో రేవంత్ రెడ్డి, హరీష్ రావు పేర్లు కూడా ఉన్నాయన్నారు. ట్యాపింగ్ కేసులో కేంద్ర మంత్రి బండి సంజయ్ను సుమారు రెండు గంటల పాటు సిట్ అధికారులు ప్రశ్నించగా సాక్షిగా వాంగ్మూలం రికార్డు చేసినట్లు తెలుస్తోంది.
అత్యధికంగా నా ఫోన్ కాల్ని మాత్రమే ట్యాప్ చేయడం జరిగింది. నా ఫోన్ కాల్ని ట్యాప్ చేశారు అత్యధికంగా. ప్రతి క్షణం, ప్రతి సెకండు, ప్రతిసారి కూడా, ప్రతి విషయంలో కూడా నా ఫోన్ ట్యాప్ చేయడము నిజంగా ఇలా చూపించిన అధికారులు చూపించాకనే షాకు గురైన. అనేక విషయాలు వారు చూపెట్టాకనే షాకు గురైన. ఎంత నీచులు వీళ్ళంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబము మావోయిస్టులకు సంబంధించి ఫోన్ ట్యాప్ చేయాలి. ఆ లిస్టులో మా పేర్లు పెట్టారు. మావోయిస్టు లిస్టులో మా పేర్లు పెట్టి మా ఫోన్ ట్యాప్ చేశారు. నాదే కాదు, అప్పుడు పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు ఉంది అలా, కేసీఆర్ అల్లుడు హరీష్ రావు పేరు కూడా ఉంది అలా, వాళ్ళ ఫోన్ కూడా ట్యాప్ చేశారు. మొట్టమొదటిసారి అసలు ఫస్ట్ బాధితున్నా నేను, ఇది ఫస్ట్ బాధితున్నా నేను మొట్టమొదటిసారి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఫస్ట్ టైం స్టేట్మెంట్ ఇచ్చింది కూడా నేనే. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నా ఫోన్ కాల్ని మాత్రమే ట్యాప్ చేయడం జరిగింది. నా ఫోన్ కాల్ని ట్యాప్ చేశారు అత్యధికంగా. ప్రతి క్షణం, ప్రతి సెకండు, ప్రతిసారి కూడా, ప్రతి విషయంలో కూడా నా ఫోన్ ట్యాప్ చేయడము నిజంగా ఇలా చూపించిన అధికారులు చూపించాకనే షాకు గురైన. అనేక విషయాలు వారు చూపెట్టాకనే షాకు గురైన. ఎంత